నమస్కారం. జన్మజాతక చక్రంలోని చంద్రుడు ఏ భావంపై దృష్టి సారిస్తాడో అదే భావానికి సంబంధించిన ఆందోళన మన జీవితంలో నిండిపోయి ఉంటుంది. ఉదాహరణకు చంద్రుని దృష్టి అంటే ఒకటే దృష్టి ఉంటుంది. ఏడవ దృష్టి 11వ భావం అంటే లాభభావంపై పడితే ఆ జాతకుడు ఎప్పుడూ కూడా ధనం ఎక్కడి నుంచి వస్తుంది, సంపాదన ఎలా పెరుగుతుంది అనే ఆలోచనలు ఎప్పుడూ ఈయన మనసులో తిరుగుతూనే ఉంటాయి. అదే చంద్రుని దృష్టి పంచమ భావంపై ఉంటే వారి సంతానం గురించి ఎప్పుడూ నిరంతరం ఆలోచిస్తూనే ఉంటారు. మనందరికీ తెలుసు, శుక్రుడు భోగభాగ్యాలు, సుఖాలకు, ఐశ్వర్యాలకు కారకుడు. మన జన్మజాతక చక్రంలోని శుక్రుడి ఏడవ దృష్టి ఏ భావంపై ఉంటుందో ఆ భావం ద్వారానే మనకు సుఖం లభిస్తుంది. ఉదాహరణకు శుక్రుడు ఏడవ దృష్టితోని 9వ భావాన్ని చూస్తుంటే అంటే భాగ్యభావంపై ఆయన దృష్టి ఉంటే ధర్మం, ఆధ్యాత్మికత, పూజ, తీర్థయాత్రల ద్వారా ఆనందం లభిస్తుంది. మరి శుక్రుని దృష్టి 10వ భావం అంటే మన కర్మభావంపై ఉంటే మీరు చేసే ఉద్యోగం, పని, మీ కృషి ద్వారానే సంతోషం ఉంటుంది. మీరు ఎంత ఎక్కువగా మీ ప్రొఫెషన్లో రాణిస్తారో లేదా పని చేస్తుంటారో అంత ఎక్కువగా సంతృప్తిని, సుఖాన్ని పొందుతారు. ఇవి రెండూ కూడా 100కి 100% పరీక్షింపబడిన జ్యోతిష సూత్రాలు. ఒక్కసారి మీ జన్మజాతక చక్రంలో కూడా ఈ దృష్టిని పరిశీలించండి, నిజం మీకే అర్థమవుతుంది. నమస్కారం.